ఎలా ఉంది సార్ ఇందిరమ్మ క్యాంటీన్ భోజనం మీరు చేస్తున్నారు, ఎలా ఉంది భోజనం టేస్ట్ ఎలా ఉంది?
అందుగురించే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ పేరు మీద ఇందిరా భోజనం అని పెట్టారు. అసలు ఈ భోజనం బాగుందా లేదా అనేది మా డ్యూటీ. సర్కార్ ఏదైనా పనిచేస్తే అది ప్రాపర్ లెవెల్లో, కింది లెవెల్లో సరి అయిన భోజనం పెడుతున్నా అనే దానికే నేను తింటున్నా. ఎందుకంటే పేద ప్రజలకు ఐదు రూపాయల భోజనం పెట్టి మంచి భోజనం పెట్టకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం.
అవును.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల గురించి కూలీనాలు చేసుకునే వాళ్ళు మొదలు పెడితే అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ భోజనాలు పెడుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు మేము. కనుక ఈ భోజనం కూడా న్యాయంగా వారికి సరి అయిన హెల్త్ఫుల్ భోజనమా లేకుంటే ఏదో ఐదు రూపాయలకు కానీ ఏదో తుడిచిపెట్టినట్టు కాకుండా కడుపు నిండా తినేటట్టు మంచి కూరగాయలు, ఆలుగడ్డ పాము ఉన్నది, అదేవిధంగా తొక్కు కూడా పెట్టారు ఏది. కనుక ఈ భోజనం తింటే పేద ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు భోజనం చేసి కొన్ని దగ్గర హాస్టళ్లలో కూడా సరి అయిన భోజనం పెట్టకపోవడం వల్ల పిల్లలకు వాంతులు అవుతున్నాయి. కనుక పేదవాడు రిక్షా తొక్కే మొదటి నుంచి పెడితే ఆటో రిక్షా తొక్కేవాడు కానీ లారీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా తింటే వారికి నష్టం జరగొద్దన్న ఉద్దేశంతో ఇది మంచి భోజనమా కాదా, ఎట్లా పెడుతు బాగుందండి, నేను తింటున్నా కదా.
ఎలా ఉంది సార్ ఇప్పుడు భోజనం రుచి ఎలా ఉంది ఇప్పుడు మీరు తింటున్నారు కదా? ఓకే, అంటే మన ఇంట్లో భోజనం చేసినట్టుగానే ఉందా సార్?
మన ఇంట్లో మన ఇంట్లో ఏ విధంగా వండిండ్రు అట్లా వండిండ్రు. దీన్ని కంటిన్యూ చేయాలి. మొదటి రోజు బాగా పెట్టి తర్వాత లాస్ట్ రోజులో సరి అయిన భోజనం పెట్టకుండా మళ్ళీ ఒకసారి ఒక నెల తర్వాత మళ్ళీ నేను వచ్చి తింటా. ఆ నెల రోజుల లోపల వారు సరి అయిన భోజనం పెడుతున్నారా లేదైతే ఎవరైనా కాంట్రాక్ట్ తీసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం దానికి కొంత భోజనం ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకుంటారో సరి అయిన భోజనం పెడుతున్నారా లేదా అనే, అరే నువ్వు నువ్వు చేసే పని చేయరాదురే.